Praise the Lord. మరి సమయంలో విడతల రజిని గారు క్రిస్మస్ గ్రీటింగ్స్ తెలియచేస్తారు. సమయాన్ని అప్పగిద్దాం. రెండు మాటలు గ్రీటింగ్స్ తెలియచేస్తారు. అందరం జాగ్రత్తగా విందాం.
హల్లెలూయా. అందరికీ మేరీ క్రిస్మస్ శుభాకాంక్షలు. ముఖ్యంగా శాలమన్నకు మేరీ క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఈ తండ్రి సన్నిధి మినిస్ట్రీస్ని ఈరోజు నేరుగా ఇక్కడికి వచ్చి లేదా టీవీలో వీక్షిస్తున్న వాళ్ళు, అలాగే మన నియోజకవర్గంలో ఉన్నటువంటి వాళ్ళు, మన జిల్లాలో ఉన్నటువంటి వాళ్ళు, నలుమూలల నుంచి వీక్షిస్తున్న ప్రతి ఒక్కరికి కూడా మేరీ క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఈ క్రిస్మస్ శాలమన్నకు, తండ్రి సన్నిధి మినిస్ట్రీస్లో ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా మరిన్ని వెలుగులు నింపాలని, మీ అందరికీ కూడా మంచి జరగాలని, మంచి ఆరోగ్యం ఇవ్వాలని, శాంతి సమాధానాలు కలగాలని, యువతకు మంచి దారి ఆ యేసుక్రీస్తు చూపించాలని మనస్ఫూర్తిగా కూడా కోరుకుంటున్నాను. ఈరోజు కొంచెం జలుబుగా ఉంది. ఇది ఎప్పుడూ కూడా ఈ వేదిక రాజకీయాలు మాట్లాడే వేదిక కాదు. అయినప్పటికీ కూడా తండ్రి సన్నిధి మినిస్ట్రీస్ నిర్వహణకు సంబంధించి అనేక సైతాను శోధన చేసినట్టుగా అనేక ఇబ్బందులు ఎదుర్కొంటున్నాయి అనేటువంటి విషయం మా దృష్టికి వచ్చింది. కానీ ఇవన్నీ తాత్కాలికం. అన్న ప్రేయర్స్ ముందు, శాలమన్న ప్రేయర్స్ ముందు, అన్న వాక్యం ముందు, మీ అందరి చిత్తశుద్ధి ముందు, ఖచ్చితంగా దేవుడు మహిమ ముందు సమాధానం దేవుడే ఇస్తాడని మనస్ఫూర్తిగా కూడా కోరుకుంటూ, ఎన్ని ఇబ్బందులు వచ్చినా, ఎన్ని ఆటంకాలు వచ్చినా, ఎంతమంది ఎన్ని చేసినా కూడా శాలమన్న పెరుగుతూనే ఉంటాడు. తండ్రి సన్నిధి మినిస్ట్రీస్ సంవత్సర సంవత్సరానికి కూడా ఇంకా అభివృద్ధి చెందుతుంది. అనేక సంఘాలు ముందుకొస్తున్నాయి, ఎంతోమంది బిలీవర్స్ ముందుకొస్తున్నారు. మరింతగా అన్న యొక్క వాక్యం ద్వారా ఎంతోమంది ప్రజలకు మేలు జరుగుతూ ఉంది. ఇంకా ఇంకా కూడా అన్న సంఘం కానీ అన్న వాక్యం కానీ ఇంకా మరింత మంది జీవితంలో మేలు చేయాలని, మంచి చేయాలని, శాంతి సమాధానాలు కలుగజేయాలని, ఆ భగవంతుడి యొక్క మహిమ మీ అందరికీ కూడా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మరి యేసును నమ్ముకున్నటువంటి కుటుంబం చక్కటి పరిపాలన ఇచ్చింది. ఆ యొక్క కుటుంబానికి కూడా మీ యొక్క నిండు ఆశీస్సులు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మరొకసారి నియోజకవర్గ ప్రజలందరికీ, మీ అందరికీ, మరీ ముఖ్యంగా శాలమన్నకు మేరీ క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. Thank you.
చిన్న ప్రార్థన చేద్దాం.
ప్రేమ కలిగిన తండ్రి, నీకు స్తోత్రాలు. అందరు కళ్ళు మూద్దాం, ప్రార్థన చేద్దాం. సర్వాధికారి, నీకు స్తోత్రాలు, నీకు వందనాలు ప్రభా. మా మధ్యలో నీకు తీసుకొని వచ్చిన విడతల రజిని గారిని బట్టి నీకు స్తోత్రాలు తండ్రి. క్షేమ సమాధానాలు దయచేయండి ఆయన, ఆరోగ్యం ప్రసాదించు తండ్రి, కృప చూపమని వేడుకుంటున్నాను తండ్రి. రానున్న దినాల్లో నీ కృప అమితంగా ఉండేటట్టుగా సహాయం దయచేయండి ఆయన. ఆత్మీయ, శారీరక, భౌతిక ప్రగతి కూడా దయచేసి ఆశీర్వదించండి. వారితో పాటు వచ్చిన బృందం అంతటిని దీవించు, అందరికీ రక్షణ భాగ్యం దయచేయి ప్రభువా. అందరూ పాప శాప బంధకాలు తొలగించుకొని నిజమైన క్రిస్మస్ ఆనందం పొందేటట్టుగా ప్రతి ఒక్కరిని దర్శించి నీ నామానికి మహిమ తెచ్చుకోమని యేసు నామములో అడిగి ప్రార్థించి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్.